విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్ట్ని సంప్రదించండి.
ఈ జానీ మాస్టర్ కేసుకి సంబంధించి పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ అవ్వచ్చు, ఇండస్ట్రీలో కొంత పెద్ద హీరోల ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఈ కేసులో వెనక ఉన్నది టాప్ హీరో లేడీ కొరియోగ్రాఫర్కి పాట ఇవ్వటం వల్లనే జానీ మాస్టర్ వద్దు అన్నారు, ఎందుకు వద్దంటున్నారు అని చెప్పి దాన్ని ఇన్ డెప్త్కి వెళ్ళి చూసినప్పుడు ఈ ఇష్యూ అంతా బయటకు వచ్చి కేసు పెట్టించారు మాస్టర్ పైన అనేది ఒక వార్త వినిపిస్తోంది.
ఏమో నాకు తెలిసి నేను అల్లు అర్జున్ గారు డైరెక్ట్ ఇందులో ముసుగులో గుద్దులాట అనవసరం. అల్లు అర్జున్ గారు అట్లాంటి స్వభావం ఉంటుందని నేను అనుకోవట్లా. అభియోగాలు ఏవైనా కావచ్చు, కానీ జానీ మాస్టర్ ఒక్కలే కాదు కదా, ఇంకా చాలామంది మాస్టర్లు ఉంటారు. జానీ మాస్టర్ కూడా
ఎందుకంటే పుష్ప 2లో తనకు ఆఫర్ వచ్చింది అనేది చాలా మంది
అవన్నీ స్పెక్యులేషన్స్ అమ్మా. ఆఫర్ వస్తే అమ్మాయి ప్రతిభ బట్టి వచ్చి ఉంటుంది. జానీ మాస్టర్ మీద కేసు పెడతారంటే అల్లు అర్జున్ గారు ఇచ్చేది ఏంటమ్మా? అక్కడ సినిమాకి కావాల్సింది ప్రతిభావంతులైనటువంటి డాన్సర్సు, వారి ద్వారా మంచి డ్యాన్స్ నెంబర్సు, వారి ద్వారా ప్రజలకు మంచి ఆహ్లాదభరితమైనటువంటి సాంగ్ అనేటువంటిది బయటికి రావాలా. కోట్లాది రూపాయలు వెచ్చించి తీసేటువంటి సినిమాలో సుకుమార్ గారు లేకపోతే అల్లు అర్జున్ గారు పనిగట్టుకున్న డ్యాన్స్ మాస్టర్ని అరెస్ట్ చేయించుకునేటువంటి పని మీద ఉంటారని నేను అనుకోను. ఇందులో రాజకీయ కోణం ఉంటే ఉండొచ్చు, అది ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్పి బేస్లెస్గా నేనైతే ఎలిగేషన్స్ చేయడానికి ఇష్టపడను. కానీ సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఆయనకు సంబంధించినటువంటి యూనియన్లోనే కొంతమంది ఈయన ఎదుగుదల నచ్చినటువంటి వ్యక్తులు ఉన్నారనేటువంటిది మాత్రం మంచి వ్యక్తుల దగ్గర నుంచి, క్రెడిబిలిటీ ఉన్నటువంటి వ్యక్తుల దగ్గర నుంచి నేను వినడం జరిగింది. జానీ మాస్టర్ తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు, ఆయన తీసుకునేటువంటి కొన్ని విషయాల మీద పూర్తి స్థాయిలో నిరాసక్తతగా ఉన్నటువంటి వ్యక్తులు ఆ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఏం జరిగింది అనేటువంటి జానీ మాస్టర్ గారి భార్య అయితే ఆవిడ ఆవేదన చెప్తా ఉన్నారు. అల్లు అర్జున్ గారి గురించి కూడా కమెంట్ చేస్తూ ఉన్నారు. నేను కూడా కొంత వారించాను, నేను కూడా చెప్పాను. అటు ఆ అమ్మాయి విక్టిమ్ మీద కూడా మీరు ఎలా పడితే అలా ఇప్పుడేం మాట్లాడద్దమ్మా, ఎన్ని బెయిల్ విషయాల్లో ఇబ్బంది అవుతే అల్లు అర్జున్ గారు లాంటి ఒక దేశం మొత్తం కూడా గుర్తించదగ్గటువంటి వ్యక్తి, అరవింద్ గారి అబ్బాయి గురించి, చిరంజీవి గారి మేనల్లుడు గురించి కూడా అంత స్పీడ్గా వద్దమ్మా, మంచి కుటుంబం, చరణ్ గారు కానీ అర్జున్ గారు కానీ ఒక స్పోర్టు స్పిరిట్తో ముందుకు సాగేటువంటి వ్యక్తులు కాబట్టి అట్లా వద్దని వారించ చెప్పడం మన బాధ్యత, వినడం వినకపోవడం వారి వ్యక్తిగతం.
బట్ ఎక్కువగా ఈ ఇష్యూ జరిగినప్పటి నుంచి కూడా వినిపిస్తున్న ఏకైక లైన్ ఏంటి అంటే రామ్ చరణ్ అంటే mega family versus Allu Arjun family మధ్యలో జరుగుతున్న ఈ ఇష్యూస్లో, ఈగో క్లాషెస్లో జానీ మాస్టర్ బలయ్యాడు, అతని మీద కేసు ఈ ఈగోస్తోనే, ఈ రెండు కుటుంబాల ఈగోస్తో కొనసాగుతుంది అనేది.
అది ప్రాక్టికల్గా డీకోడ్ చేద్దాం అమ్మా. జానీ మాస్టర్ అనేటువంటి వ్యక్తిని ఇరికించడం వల్ల ఎవరికైనా వచ్చేటువంటి లాభం ఏముంటుంది?
జనసేనకు అలైన్ అయి ఉండడం వల్ల.
జనసేనకు ఎలా అయినా ఉండడం వల్ల జనసేనలో ఏమైనా కీలకమైన బాధ్యతలు వహిస్తున్నారా? జనసేన ద్వారా ఆయన ఏమైనా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావితమైనటువంటి పర్యటనలు చేశారా? ఒక భార్యతో 10 లక్షల ఓట్లు ఆయన ప్రభావితం చేసి అటు ఇటు మార్చేటువంటి స్థాయిలో ఆయన వర్క్ చేసేటువంటి స్పేస్ పోని ఆయనకు దొరికిందా? ఒక నెల 2 నెలల పాటు పూర్తిగా చిత్తశుద్ధితో ఆయన పార్టీ కోసం పనిచేసి ఉండొచ్చు. కానీ అలాగని చెప్పి ఆయన్ని టార్గెట్ చేయడం కోసం మెగా కుటుంబాలన్నీ పనిగట్టు కూర్చుని చాక్పీస్ తీసుకుని స్కెచ్ చేసుకుని ఆయన ఇరికించాల్సిన అవసరం ఉంటాయమ్మా. అవన్నీ ఏదో గట్టి మీద కూర్చున్నటువంటి మాటలు, అవి నిరాధారమైనటువంటి మాటలు, వారికి వాళ్ళకి నచ్చినటువంటి విధానంలో వాళ్ళు రాసుకుంటారు తప్ప దాని మీద అసలు అల్లు అర్జున్ అనేటువంటి వ్యక్తికి ఏం అవసరం ఉంటుందమ్మా? What will he get out of it?
ఆ కుటుంబాల మధ్య రైవలరీ ఎందుకు ఉంటుంది అని పిచ్చి మాటలు. చాలా దగ్గరగా కుటుంబాలతో ట్రావెల్ చేసినటువంటి వ్యక్తి నాకు తెలీదా? అసలు ఎప్పుడు చిరంజీవి గారు అసలు అంటే అన్ని పట్టించుకుంటారని కూడా నేను అనుకోను. ఆయన స్థాయిలో ఆయన అల్లు అర్జున్ గారు ఏం చేస్తున్నారు, ఇంకోళ్ళు ఏమైనా సినిమా చేస్తున్నారు, అవునా మన సబ్జెక్ట్ బాగుందా, ఏమైనా వినమంటే ఆయన కథ వినడం వరకు నాకు తెలుసు తప్ప చరణ్ గారు ఏం చేస్తున్నారు, అల్లు అర్జున్ గారు ఏం చేస్తున్నారు అని ఇంటర్ఫీర్ అయ్యి వాళ్ళ మధ్య పోటీ ఎన్ని ఆలోచనలు ఉండవు. వాళ్ళ స్థాయిలో వాళ్ళ ఆలోచనలు పెద్దగా ఉంటాయి కాబట్టి దేవుడు వాళ్ళకి అంత స్టార్డమ్, అంత పెద్ద జీవితాలు ఇస్తారు. అంత నేరో మైండెడ్గా ఆలోచించే వ్యక్తులుగా వారు ఉండరు.
బట్ ఈ వార్త బయటికి రాగానే పవన్ కళ్యాణ్ అంటే జనసేన పార్టీకి సంబంధించి ఆయన సస్పెండ్ చేయడం జరిగింది.
సస్పెండ్ చేయలేదు, జస్ట్ పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండమన్నారు.
పార్టీ దూరం.
ఎందుకంటే అభియోగాన్ని ఎదుర్కొంటున్నారు కాబట్టి ఆ ట్రెమర్స్ అనేటువంటివి పార్టీ రెగ్యులర్ కార్యకలాపాలకి అడ్డు రాకూడదని అనుకుంటారు. షోకాజ్ నోటీస్ ఇచ్చుంటే బాగుండేది, ఆయన వివరం తీసుకుంటే బాగుండేది నేను అనుకున్నాను. అది వారి పార్టీకి సంబంధించినటువంటి నిర్ణయం కాబట్టి వారు తీసుకుంటారు. సస్పెండ్ అయితే చేయలేదమ్మా, అది తప్పు ఇన్ఫర్మేషన్.
బట్ ఎంతవరకు సపోర్ట్ ఉండొచ్చు అంటారు ఆ పార్టీకి? ఓపెన్ గా తను సపోర్ట్ చేశారు అండ్ పనిచేశారు పవన్ కళ్యాణ్ గారి నుంచి కావచ్చు.
ఇంటర్నల్గా ఎవరైనా సాయం చేస్తారు కదా, ఏదైనా లీగల్ అడ్వైజ్ ఇస్తారు. లీగల్ డిప్యూటీ సీఎం హోదాలో ఆయన చేయగలిగేది ఉంటుందో, పక్క స్టేట్లో జరిగినటువంటి విషయం కదా, బహుశా బయటకు వచ్చిన తర్వాత ఒకసారి పిలిపించుకుంటారు, మాట్లాడతారు, ఆయన సైడ్ వెర్షన్ ఉంటే కూడా ఆయన వింటారేమో. ఇప్పుడు మన దువ్వాడ శ్రీనివాస్ గారు లాంటి ఇన్సిడెంట్ జరిగింది, ఆయన అంత అంబిగ్విటీలో ఇన్ఛార్జ్ కింద కొనసాగించడం తప్పు అనుకున్నారు. గౌరవనీయులైనటువంటి ప్రతిపక్ష నాయకులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, కడప ఎమ్మెల్యే శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అతన్ని ఆ బాధ్యతల్ని తప్పించారు. కానీ మొన్న ఏదో అవసరం మీద 2 రోజులు 3 రోజుల క్రితం పిలిచి అపాయింట్మెంట్ అయితే ఇచ్చారు కదా. సో మన కోసం పనిచేసినటువంటి వ్యక్తులు ఏదైనా ఎలిగేషన్ ఎదుర్కొంటున్నప్పుడు కొంత డిస్టర్బెన్స్ అంతా సెటిల్ డౌన్ అయిన తర్వాత మోరల్ సపోర్ట్ ఇవ్వడం అనేటువంటిది ప్రతి నాయకుడు ప్రజా జీవితంలో చేసేటువంటి ఒక అనివార్య కార్యక్రమం.